హలో మామస్, ఓటీటీలో వచ్చేస్తున్న రాబిన్ హుడ్ nithin srileelaల సినిమా స్ట్రీమింగ్ డేట్ ఇదే. భారీ అంచనాలతో ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా అభిమానుల అంచనాలను అందుకోలేకపోయింది. కలెక్షన్లు కూడా ఓ మోస్తరుగానే వచ్చాయి. థియేటర్లో ఆడియన్స్ను డిసప్పాయింట్ చేసిన ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలో సందడి చేసేందుకు సిద్ధమైంది. మరి ఇక్కడైనా ఈ సినిమా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందేమో చూడాలి. ఎక్స్ట్రాడినరీ మ్యాన్ మూవీ తర్వాత youth star Nithin, glamorous beauty Sreeleela జంటగా నటించిన మరో చిత్రం రాబిన్ హుడ్. చలో, భీష్మ సినిమాలతో మంచి పేరు తెచ్చుకున్న వెంకీ కుడుముల ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. Aussies dashing cricketer David Warner ఓ కీలక పాత్రలో పోషించడం, మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మించడం, పోస్టర్స్, టీజర్స్, ట్రైలర్ ఆసక్తికరంగా ఉండడంతో రాబిన్ హుడ్పై అంచనాలు భారీగానే ఏర్పడ్డాయి. అయితే తీరా థియేటర్లకు వచ్చాక సినిమా పూర్తిగా నిరాశపరిచింది. ఉగాది కానుకగా మార్చి 28న థియేటర్లో రిలీజైన రాబిన్ హుడ్ సినిమాకు మొదటి నుంచే మిక్స్డ్ టాక్ వచ్చింది. ఆ తర్వాత అది అలానే కంటిన్యూ కావడంతో సినిమాకు పెద్దగా వసూళ్లు కూడా రాలేదు. కామెడీ, యాక్షన్ సీక్వెన్స్ బాగున్నా, nithin srileela జోడీ ఆకట్టుకున్న కథాకథనాలు ఆడియన్స్ను నిరాశపరిచాయి. దీనికి తోడు డేవిడ్ వార్నర్ కొద్దిసేపు మాత్రమే కనిపించడంతో ప్రేక్షకులు డిసప్పాయింట్ అయ్యారు. థియేటర్లో నిరాశపరిచిన రాబిన్ హుడ్ సినిమా ఇప్పుడు ఓటీటీలో సందడి చేసేందుకు సిద్ధమైంది. ఈ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులు, శాటిలైట్ హక్కులు జీ5, జీ5 తెలుగు సొంతం చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో వేసవి కానుకగా మే 10 నుంచి రాబిన్ హుడ్ సినిమా ఓటీటీలో స్ట్రీమింగ్కి రానున్నట్లు తెలుస్తుంది. అదే రోజు జీ5 తెలుగులోనూ ఈ సినిమా టెలికాస్ట్ కానున్నట్లు తెలుస్తుంది.